ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోని నా దగ్గరకు వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం, చికాకు నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమనిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా సరే రకరకాల విషయాల మీద నేనే వారిని నా దగ్గరికి రప్పించుకుంటాను. ఎవరు వారంతట వారుగా నా దగ్గరకు రారు. వారిని నా భక్తులుగా చేసుకొని నా దగ్గరికి పిలిపించుకుంటేనే వాళ్ళు నా దగ్గరికి వస్తారు. నా యందు ప్రేమతో నన్ను నమ్మండి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.